హాయ్ ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు September10 episodeలో ఏం జరిగిందో చూద్దామండి. అలాగే ఈ వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీరియల్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. లాస్ట్ ఎపిసోడ్లో మన ప్రభావతి అత్తయ్య ఇల్లు తాకట్టు పెట్టింది కదా, ఆ ఇల్లు విడిపించుకోవడానికి వెళ్ళిపోతారు. అందరూ సొంతకాలు అయిపోతాయి. ఇంకా మన అత్తయ్య గాజులు పెట్టింది కదా వడ్డీ కింద, ఆ గాజుల గురించి ఈ రోజైతే రచ్చ జరుగుతుంది. అదేం జరుగుతుందో చూద్దాం. గొండి ఇంటి పత్రాలు జాగ్రత్తగా చూసుకోండి అని వడ్డీ వ్యాపారి సత్యం గారికి ఇస్తారు. వాళ్ళు వెళ్ళపోతుంటే ఆగమని చెప్పి నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి తీస్తాడు. గిఫ్ట్ ఏంటది, ఏంటి అన్నయ్య, నేను ఎన్నిసార్లు వడ్డీ కడిగినా వడ్డీ కట్టిన బాలు అంటాడు. వడ్డీ కట్టిన ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తారా అని చెప్పి బాలు సెటైర్ వేస్తాడు. ఇంతలో బాక్స్ను ప్రభావతి లాక్కుంటుంది. ఏం బాక్సు ఏంటి అని చెప్పి బాలు అడుగుతాడు. ఇందులో నీ చరిత్ర ఇంకో పేజీ దాచిపెట్టుందేమో అని తల్లి నుంచి బాక్స్ లాక్కొని, ప్రభావతి గారి నుంచి బాక్స్ లాక్కొని అందులోనూ గాజులు చూస్తాడు బాలు. గాజులు గిఫ్ట్ ఇచ్చారు నాన్న అని బాలు అంటాడు. అవును ఇవి అమ్మ గాజులే అని ఒకసారి బాలు అంటాడు. మీనా ఒకసారి ఈ గాజులు చూడు, ఈ బంగారమా ఒరిజినలా అని తను చూడబోతుంటా, వీళ్ళు పెద్ద బంగారం కొట్టి వీళ్ళు చూస్తారని చెప్పి చూడనివ్వదు, లాక్కుంటుంది. అప్పుడు మౌనిక అంటుంది, ఇవి అమ్మ గాజులే అని రవి కూడా అంటాడు. దాంతో సత్య షాక్ అవుతాడు. మరి అత్తయ్య చేతుకున్న గాజులు ఏంటని మీనా డౌట్తో అడుగుతుంది. ఆ సంగతి ఏంటి అని ప్రభావతి చేతి గాజులు చూస్తాడు బాలు. వాటిలో ఏవి ఒరిజినల్ ఏవి డూప్లికేట్ అని బాలు అడుగుతాడు. దాంతో ఆయన ఇచ్చినవి ఒరిజినల్లా ఉన్నాయి కానీ రెండు సేమ్ డిజైన్స్ అని మీనా అంటుంది. ఈవిడేదో తరతరాలుగా గోల్డ్ బిజినెస్ చేస్తున్నట్లు అడిగా పూలమ్మేదానికి ఏం తెలుసు బంగారం గురించి, మనోజ్ పదర మనం వెళ్దామని వెళ్ళబోతూ ఉంటే ఆ సత్యం గారు ప్రభావతి అత్తయ్య చేయబట్టుకొని లాగుతారు, ఆపుతారు. ఆపి ఇవేంటో తేలని అని సత్యం అంటాడు. మనోజ్ వెళ్తానంటే ఉండమని అడ్డుకుంటారు బాలు. వెళ్ళిపోదాం పదా, అయిపోయింది కదా అంటే నీకు మాట్లాడే అర్హత లేదు, మెలకొని ఉండరా అంటాడు. గాజులు తీసుకుని రెండింటిని సత్యం క్లారిటీగా చూస్తాడు. సరిగ్గా పోల్చుకోలేకపోతున్నానని సత్యం అంటాడు. వాటిలో ఏవి మా నాన్నల ఒరిజినల్ మా అమ్మల నకిలీవని వడ్డీ వ్యాపారిని అడుగుతాడు. మీ అమ్మ చేతిలో ఉన్నవే నకిలీవి, వడ్డీ ఎగ్గొట్టినందుకు గాజులు తాకట్టు పెట్టిందని ఆ వడ్డీ వ్యాపారి చెప్తాడు. ఇన్నాళ్ళు నిన్ను నమ్మి కాపురం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ప్రభావతి అని సత్యం అంటారు. చీ నాన్న దగ్గర కూడా దాచావేంటమ్మా అని రవి మౌనిక చిదరించుకుంటారు. ఇంటికి రా నీకు ఉంటుందిలే అని, ఇవి గాజుల పంచాయతీతో తేలుస్తా, ఇంటికి రా నీకు ఉంటుందిలే అని బాలు ఆవిడతో అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటున్న ప్రభావతి మీనా అక్కడే ఉంటా, మీనాని సీరియస్, ఇదంతా దీనికి అంతటికీ కారణం మీనా అని చెప్పేసి మీనాని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇంటి పేపర్స్ని మొత్తం ఒకసారి చెక్ చేస్తాడు సత్యం. ఇది ఎప్పుడైనా చదివావా, ఇందులో ఇద్దరికి సమానంగా హక్కు ఉంది, నువ్వు భవిష్యత్తులో ఇలాంటివి ఏదైనా చేస్తావని నా పేరు రాశారు, నా భార్య ఇలా చేసిందని చాలా బాధగా ఉంది, ఇంకెవరన్నా మీ నాన్నగారు నా పేరు రాశారు, మీ నాన్నగారు నా భార్య ఇలా చేసిందని చాలా బాధగా ఉంది, ఇంకెవరన్నా నమ్మాలని సత్యం అంటాడు. బాలు సెటర్లు వేస్తూనే ఉంటాడు.
తాతయ్య చాలా గొప్ప నాన్న, అందుకే అమ్మ బుద్ధికి తెలిసే తాతయ్య ముందే నీ పేరు కూడా రాశాడు ఇందులో అని బాలు అంటాడు. నా భార్య పేపర్స్ తీసుకొచ్చిందిగా ఇంకెందుకు అమ్మని అంటావని మనోజ్ అంటాడు. దొంగ దొంగనే వెనకేసుకొస్తాడ్రా ఇంటి దొంగ అని బాలు అంటాడు. ఏరా మనోజ్, రోహిణి మీ దగ్గర ఏదైనా పెద్ద నిజం దాచిపెడితే నీకు ఎలా ఉంటుందిరా అని సత్యం మనోజ్ని క్వశ్చన్ చేస్తాడు. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. రోహిణి కూడా ఖాళీ బాండ్ పేపర్పై సైన్ అంటే రోహిణి ఏమైనా తన బ్యాక్ స్టోరీ తెలుసుకొని బాధపడుతూ ఉంటుంది. తను చేసిన పని గురించి కంగారు పడుతూ ఉంటుంది. మీరు అన్నది నిజమే నాన్న, నమ్మిన వాళ్ళు మోసం చేస్తే ఎలా ఉంటుందో కల్పన ద్వారా చూశాను. తన డబ్బు తీసుకొని పారిపోయి మోసం చేస్తే రోహిణి డబ్బులు ఇచ్చి ఇల్లు కాపాడింది. ఇంతకంటే రోహిణి నా దగ్గర దాచేది ఏముంటుందని మనోజ్ అంటాడు. మళ్ళీ ప్రభావతిపై సెటర్లేస్తాడు బాలు. అమ్మ ప్రభావతి నీ పోస్టింగ్ విడిపోయింది డ్రామా అంటాడు. అంతా అయిపోయిందిగా ఇంకెందుకు అత్తను అంటున్నారు బాలు, డబ్బులు తెచ్చాం కదా ఇంకా ఎందుకు అత్తయ్యతో ఆడుకుంటున్నావని రోహిణి అంటుంది. నీ మొగుడు చేతకని వాళ్ళ నీపై ఆధారపడేలా ఉన్నాడు, ముందు ఆ 40 లక్షలు కూడా ఇవ్వమనండి, అప్పుడు మీ జోలికే రాను అని బాలు అంటాడు. వీడు అసలే చవట, వీడు ఎలా తీసుకొస్తాడు ఆ డబ్బులు, వీడు ఎప్పుడు కట్టేదని. అతను మీ అన్నయ్య కాస్త రెస్పెక్ట్ ఇవ్వని రోహిణి అంటే రెస్పెక్ట్ అనేది అడిగితే రాదు, మనసులోంచి రావాలి, అది మా నాన్న లాంటి వాళ్ళని చూస్తే వస్తుందని బాలు అంటాడు. హలో అని రోహిణి అంటే ఏంటి ఫోన్లో మాట్లాడినట్టు హలో అంటున్నావు, నాకు పేరు ఉంది బాలు, కాస్త రెస్పెక్ట్ ఇవ్వని బాలు అంటాడు. రెస్పెక్ట్ అడిగితే రాదు, మనసులోంచి రావాలి అని రోహిణి తిరిగి పంచిస్తుంది. అమ్మ నా పార్లర్ అమ్మ, నా మాట నాకే తిప్పి కొట్టావా అని బాలు షాక్ అవుతాడు. అన్నయ్య ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా అందరిపై సెటర్లు వేస్తే ఇలానే తిరిగి వస్తుందని రవి అంటాడు. మీ అన్నయ్యకు ఎవరికి గౌరవం ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో తెలుసు రవి, వాళ్ళని ప్రవర్తన బట్టే ఇస్తాడు అని మీనా అంటుంది. అప్పుడు మన ప్రభావతి అత్తయ్య అని ప్రభావతి అంటే ఓయే లేవకు, ఇప్పుడు నీకు మాట్లాడే హక్కు లేదు, ఇల్లు మింగినావిడ అని బాలు అంటాడు. ఇక నుంచి ఈ పత్రాలు భద్రంగా పెట్టాలి అని సత్యం అంటే అది నేను చూసుకుంటాను ఇటు ఇవ్వండి అని ప్రభావతి అంటుంది. పోవే అవతలకి, ఇంకా నీకు పత్రాలు ఇస్తానని ఎలా అనుకున్నావు అని మీనా పిలుస్తాడు. అప్పుడు బాలు అంటాడమ్మా ప్రభావతమ్మ పక్క జరగమ్మా, నీ పోస్టు విడిపోయిందని బాలు అంటాడు. ఇంటి పత్రాలు నువ్వే భద్రంగా దాచిపెట్టమ్మా అని మీనాకి ఇస్తాడు సత్యం. దాంతో రోహిణి ప్రభావతి షాక్ అవుతారు. నా ఇంటి పత్రాలు దానికి ఇస్తారేంటి అని ఫైర్ అవుతుంది ప్రభావతి. ఈ ఇంటిని విడిపించింది మీనానే, ఇవి తన దగ్గర ఉంటేనే న్యాయమని సత్యం అంటాడు. అన్ని లక్షలు పెట్టి విడిపించింది రోహిణి, పైగా తన ఇంటి పెద్ద కోడలు, ఇంట్లో ఎక్కువగా సంపాదించేదే తను అని తనకే ఇవ్వాలి అని ప్రభావతి గొడవ చేస్తుంది. ఇద్దరు కలిసే చేశారు కదా దొందు దొందే అని బాలు సెటైర్లు వేస్తాడు. నువ్వు కోడళ్ళ మధ్య విభేదాలు పెట్టకు, ఎవరికి ఇవ్వాలో నాకు తెలుసు అని సత్యం అంటాడు. పార్లరమ్మకి ఇస్తే నాన్నకేం భయం లేదమ్మా, పక్కన వీడున్నాడు కదా, వీడు లక్షలు మాయం చేసినట్లు మాయం చేస్తాడు, పార్లరమ్మకి ఇస్తే ఆ పౌడర్ లాగే కాసేపటికి మాయమైపోతాయని బాలు అంటాడు. అంటే పార్లర్ పౌడర్ వేసి కాసేపటికి తీసేస్తాం కదా, అట్లా మేకప్ పౌడర్ వేసిపోయినంత ఈజీగా అయిపోతాయని బాలు అంటాడు. దాంతో రవి, మౌనిక, మీనా నవ్వుతారు. మీనా నవ్వు చూసి కోపం, మీనా నవ్వేసరికి ఆవిడ కోపం కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. ఇక నేను ఈ విషయంలో నమ్మను, మీనాకే ఇస్తానని సత్యం అంటే మీనా అంటుంది, వద్దు మామయ్య గారు అత్తయ్యకే ఇవ్వండి.
మామయ్య గారు అత్తయ్యకే ఇవ్వండి అని మీనా చెప్తుంది. ఏంటి నా పత్రాలు నాకే భిక్షం వేస్తున్నావా, ఇస్తున్నారు కదా తీసుకొని ప్రభావతి కోపంగా అంటుంది. తర్వాత మీనాకు పేపర్స్ ఇచ్చేస్తాడు సత్యం. జాగ్రత్త మీనా, ఇంట్లో నేరస్తులు పెరిగిపోయారని బాలు అంటాడు, దొంగలు పెరిగిపోయారని బాలు అంటాడు. ఒక పత్రాలను తీసుకెళ్లి బీరువాలో పెడుతుంది మీనా. అక్కడికి వచ్చి నీ కళ్ళు చల్లబడ్డాయా, అనుకున్నది సాధించావు, పత్రాలు నీ చేతికి వచ్చేలా చేసావు, పత్రాలు మాత్రమే నీ చేతికి వచ్చాయి కానీ ఇల్లు కాదు, ఆ పత్రాలపై నా పేరే ఉంది, అది గుర్తుపెట్టుకో, నువ్వెంత ట్రై చేసినా నీకు ఇలాంటి సొంత ఇల్లు సంపాదించలేవు నువ్వు కదా అని ప్రభావతి అంటుంది. అద్దింట్లో పెరిగిందని నీకు ఇలాంటి ఇల్లుతో ఏం పని అంటుంది. నేను అద్దింట్లోనే పుట్టాను, పెరిగాను, సొంత ఇల్లు కట్టుకోవాలని కనీసం ఆశపడలేదు, ఏది కూడా శాశ్వతం కాదని మీనా బదులిస్తుంది. మట్టిలోంచి వచ్చాము మట్టిలోకి వెళ్ళిపోతాము అని మీనా సమాధానం చెప్తుంది. ఇక మావయ్య గారికి మీకు ఇవ్వమని చెప్పాను, అయినా మీరే నన్ను నిందిస్తున్నారు, ఈ పత్రాలు ఇక్కడ ఉండకపోవడమే మంచిదని తిరిగి బీరువాలో పెట్టిన పత్రాలు కూడా తీసి ప్రభావతికి ఇస్తుంది. మీనా ఏంటి అహం చూపిస్తున్నావా, నీ చేత్తో ఇస్తే తీసుకుంటానా, నాకు అంత సిగ్గులేదు అనుకున్నావా, వాటంతట అవే నాకు వస్తాయి, నిన్ను చూసి ఏదో ఒక రోజు అంతా నవ్వుతారు, ఆ బాలు కూడా సపోర్ట్ చేస్తున్నాడని బాగా రెచ్చిపోతున్నావు, ఏదో ఒక రోజు వాడే నిన్ను ఇంట్లోంచి గెంటేస్తాడని ప్రభావతి అంటుంది. ఇంకా రవి తన లవర్ ఐస్ క్రీమ్, ఇంకా రవి అను శృతి ఇద్దరు రెస్టారెంట్లో కలుస్తారు. ఐస్ క్రీమ్ తీసుకొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. తమది అట్రాక్షన్ కాదు లవ్ అనుకుంటారు. మనం పెళ్లి చేసుకుంటే చాలా సమస్యలు ఎదుర్కోవాలి, అటు మీ అమ్మా నాన్న నన్ను మర్డర్ చేసేదాకా వదిలేవారు కాదని రవి అంటాడు. దాంతో శృతి షాక్ అవుతుంది. ఈ రోజుతో ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో మన రవి బండి మీద శృతి వెళ్తుంది, అది కామాక్షి చేసి ప్రభావతికి ఫోన్ చేస్తుంది, చూసి ఫోన్ చేస్తుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఎలాంటి ఇచ్చి రేపుతారు, డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతారో చూడాలి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. Thank you so much for watching.